రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ ముందుగా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మరి hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి మంచి సైజులో ఉన్నటువంటి ప్రస్తుతం రైతు దగ్గర ఉన్నటువంటి కిలారి ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం పెంచలపాడు గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఎద్దులైతే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,80,000 ఫ్రెండ్స్. మరి 1,80,000గా చెప్తున్నారు. మరి అలానే వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. మరి రేట్ అయితే ఫిక్స్ కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే కాడిని కానీ కాడి యొక్క సేద్యపు పనుల భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు కూడా మనకు ప్రస్తుతం తెలియచెప్పడం జరిగింది రైతు. మరి కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు కూడా మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.